రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. సైన్యములకు అధిపత్యగు యెహోవా ప్రమాణపూర్వకంగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయంగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. హల్లెలూయా. మరి ఇక్కడ ఈ మాటలు అష్షూరు దేశం కోసం దేవుడు మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి అష్షూరు ఇశ్రాయేలునికి దేవునికి వ్యతిరేకంగా నడిచినప్పుడు దేవుడు దానిని నాశనం చేస్తానని, దాని పట్ల దేవునికి ఉన్నటువంటి ఉద్దేశంలో ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తానని ఇక్కడ సెలవిచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే మరి ఈ విషయాలు మనకెందుకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు అని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మనకు మేలు చేయాలని ఆయన ఉద్దేశించిన, లేదు మనము చేసినటువంటి పాపమును బట్టి మనకు కీడు రావాలని ఆయన ఉద్దేశించినా సరే, ఆయన ఉద్దేశంలో అయితే ఆయన నెరవేర్చేటువంటి దేవుడు. మరి మనము గనక పశ్చాత్తాపము చెందితే ఆ కీడు నుంచి మనల్ని మేలు వైపు నడిపించేటువంటి దేవుడు. ఆయన ఉద్దేశంలో చాలా స్థిరమైనవిగా ఉంటాయి అని తెలియచేయడానికి మనకి కొద్ది కాల సమయంలో ఆయన జ్ఞాపకం చేస్తున్నారు. మనం నినేవే పట్టణాన్ని కనుక జ్ఞాపకం చేసుకుంటే, నినేవే పట్టణము కూడా పాపంతో నింపబడినప్పుడు దానికి దానిపైన దేవునికి ఎంతో ఉగ్రత కలిగింది. అయినప్పటికీ కూడా ఆ ఉగ్రతను ఆయన తీర్చుకోకుండా ఆ ఉగ్రత నుంచి వారిని తప్పించడానికి అక్కడికి యోనాను పంపించాడు. మరి నినేవే పట్టణము పశ్చాత్తాపంతో నిండినప్పుడు దేవుడు దాని పట్ల రావాల్సినటువంటి ఉగ్రతను ఆపి ఆయన ఏం చేశారు, తన యొక్క ఉద్దేశములను మరి దాని పట్ల మంచిగా స్థిరపరిచినట్టుగా మనం చూస్తాం. ఈరోజు మన జీవితాలు కూడా అలాగే ఉన్నాయి. మన పట్ల కూడా దేవుడు ఉగ్రతతో ఉన్నాడేమో, మన పట్ల కూడా ఆయన కోపంతో ఉన్నాడేమో. ఎందుకనంటే మనము అనేకమైనటువంటి విషయాల్లో తప్పిపోయినటువంటి వారముగా ఉంటున్నాం, తొలగిపోయినటువంటి వారముగా ఉంటున్నాం, ఇష్టమైనటువంటి జీవితాలు బ్రతికి ఆయాసకరముగా జీవిస్తున్నామేమో. అయితే మనము గనక పశ్చాత్తాపం చెందితే దేవుడు తను ఉద్దేశించినటువంటి ఉద్దేశంలో మన యందు సఫలీకృతం చేసేటువంటి దేవుడు. ఆ యొక్క కీడంతటిని ఆయన తొలగించి మనకు మంచిని ఇవ్వడానికి ఇష్టపడేటువంటి దేవుడు. మరి మనము గనక మారకపోతే ఆ కీడిని ఆయన మనకి, లేదా ఆ యొక్క శిక్షణ ఆయన మనకు వేయడానికి ఇష్టపడతారు. మనం గనక మారితే మనకు మంచి ఫలం ఇవ్వడానికైనా ఇష్టపడతారు. కాబట్టి సమయం ఉంటుండగానే మనల్ని మనం చక్కదిద్దుకుందాం. దేవుడు ఉద్దేశించినటువంటి ఉద్దేశాలను మార్చగలిగేటువంటి వారి ప్రపంచంలో ఎవ్వరూ కూడా లేరు. ఆయన ఏదైతే ఉద్దేశిస్తారో దానినే ఆయన చేస్తారు గనుక మనము మన ఎడల దేవుని యొక్క ప్రణాళిక గొప్పగా ఉండేలా మన బ్రతుకులు ఉండాలి. కానీ మనం కీడు సంపాదించుకునే వాళ్ళముగా, శాపం సంపాదించుకునేటువంటి జీవితాలుగా మనం జీవించకూడదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మనము దేవుని యొక్క కృపను పొందుకునేటువంటి వారముగా, దేవుని యొక్క నమ్మకమును పొందుకునేటువంటి బిడ్డలుగా గనక ఉంటే మంచిగా ఆశీర్వదింపబడతాం. ఆ విధంగా మన మన పైన ఉన్నటువంటి ప్రణాళికలు నెరవేర్చబడతాయి. అటు రీతిగా కాదని కనుక వ్యతిరేకంగా జీవిస్తే మనము మరి కోపానికి ఉగ్రతకు మనము గురవుతాం గనుక అటువంటి జీవితాలు పొందకుండా ఉండినట్లు దేవుని యొక్క మాటలు స్థిరము గనుక, ఆయన యొక్క వాగ్దానాలు స్థిరము గనుక మనము దేవుని యొక్క మాట ప్రకారం జీవించుదాం. దేవుడు మనకిచ్చినటువంటి జీవితాలను సద్వినియోగపరచుకుంటూ మనము ఆయన ఇచ్చేటువంటి దీవెనలకు పాత్రలుగా వాడబడదాం. ఆయన ఆశీర్వదించే ఆశీర్వాదాలు పొందుకునేటువంటి బిడ్డలుగా మనం వాడబడదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు ప్రభువా. అయా, నీ ఉగ్రతకు పాత్రలుగా కాకుండా ఉన్నట్లు ప్రభువా, నీకు ఇష్టమైనటువంటి జీవితాలు మేము జీవించుటకును సహాయం దయచేయండి. నిజమే ప్రభా, నీ ఉద్దేశములు నాయన అయా గొప్పవి ప్రభువా. అయా నా తండ్రి నాయన, అయా నా ప్రభ పాపం చేస్తే శిక్షించేటువంటి దేవుడు. అయా నా తండ్రి నా ప్రభా ఇస్తే మంచి చేస్తే ప్రభా, అయా నమ్మకముగా జీవిస్తే నాయన హెచ్చించేటువంటి దేవుడు గనుక అయా మేము నమ్మకముగా జీవించేటువంటి వారముగా, ఒకవేళ పాపములో ఉంటే ప్రభా పశ్చాత్తాపం చెంది ప్రభా అయా నా తండ్రి నీ మేలుకై కనిపెట్టుకుని సహాయం దయచేయమని, మా బ్రతుకులు మార్చమని, అయా నీ చిత్తము మా ఎడల నెరవేర్చమని ప్రభా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.